అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో దేవి మహాత్యం గురించి తెలుసుకుందాము. ఒకసారి పూర్వము శ్రీహరిని దేవతలందరూ కూడా దేవి మహాత్యాన్ని వైభవాన్ని వర్ణించమని కోరగా ఆయన వారందరికీ కూడా ఈ విధంగా దేవీ వైభవాన్ని వివరించి చెప్పాడు. దేవీ తత్వానికి సంబంధించి విశేషాలు పూర్వము బ్రహ్మదేవుడు మేరు పర్వతం మీద కొందరికి బోధించాడు. ఈ విజ్ఞానము రహస్యమైనది. ఈ దేవీతత్వము సాంఖ్యయోగులకి ముఖ్యమైన సాంఖ్యతత్వము లాంటిది. అది శ్రేష్టమైన బ్రహ్మ విజ్ఞానము సంసారము అనే సముద్రంలో మునిగిపోయే నావని కాపాడే సాధనము. ఇక పరమేశ్వర సంబంధమైన ఏ శక్తి అయితే ఉన్నదో అది జ్ఞానరూపమైనది. ఎంతో అనురాగం కలిగింది. ఆకాశమనే సంజ్ఞ కలిగింది. ఆమె హైమావతి అని పేర్కొనబడింది. ఈ హైమావతి దేవి శివస్వరూపిణి, అంతటా కూడా వ్యాపించింది. నాశనదే లేనిది, త్రిగుణాలకి అతీతమైనది, ఏక అనేక రూపాలు ధరించేది. ఇక ఎన్నో కోరికలు కలిగింది. జ్ఞానస్వరూపిణి, స్వభావ సిద్ధమైనది, సూర్యుడి కాంతిలాగా స్వచ్ఛమైనది, సాటిలేనిది, ప్రభావవంతమైనది. గా ఉండే మహేశ్వర శక్తి ఉపాధి భేదాల వల్ల ఎన్నో రూపాల్ని ధరించి పరమేశ్వరుడి సన్నిధిలోనే పర అపర అనే రూపాలతో క్రీడిస్తూ ఉంటుంది. ఈ మహేశ్వర శక్తే అన్నింటినీ కూడా చేయిస్తుంది. ఈ ప్రపంచమంతటా కూడా ఆమె చేతే నిర్మించబడింది. అసలు ఈశ్వరుడికి కార్యభావము కారణభావము అనేవి లేవని చెబుతారు. ఈ దేవికి సంబంధించిన నాలుగు శక్తులు ఉన్నాయి. ఆకార భేదాన్ని బట్టి అవి విభిన్నంగా ఉంటాయి. ఈ నాలుగు శక్తుల పేర్లు శాంతి, విద్య, ప్రతిష్ట, నివృత్తి. ఈ నాలుగు రకాల శక్తులతో కూడి ఉన్నందువల్లే పరమేశ్వరుడు తాను నిలుపుకుంటూ ఉన్నాడు. ఇలా నాలుగు శక్తులతో నాలుగు మూర్తులు ధరించిన పరమేశ్వరుడు తన నాలుగు శక్తులతో కలిసి నాలుగు వేదాల్లో నిలిచి ఉన్నాడు. ఆ దేవి ఐశ్వర్యము అనాది కాలం నుంచి కొనసాగుతుంది. ఆమె ఎంతో గొప్పది. ఈ దేవి సమస్త భూతాలని కూడా ప్రవర్తింపచేస్తుంది. సర్వేశ్వరిగా పూజింపబడుతుంది. సకల ప్రపంచము ఎవరిలో అడ్డంగా నిలువుగా విస్తరించబడి ఉందో అతడే కాలాగ్నిహరుడు, దేవదేవుడు అని వేదవాదులు ప్రశంసిస్తారు. ఇక కాలం అనేది భూతాల్ని సృష్టించింది సృష్టిస్తుంది. అదే కాలము భూతాల్ని సంహరిస్తుంది కూడాను. ఇక లోకంలో అన్నీ కూడా కాలానికి అధీనమై ఉంటాయి. కాలము దేనికి కూడా అధీనమై ఉండదు. పరమపురుషుడి శక్తిలోకంతో మాయ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇక ఆ మాయ ఎన్నో ఆకారాలు కలిగింది. అతి పురాతనమైనది ఈ మాయాశక్తి పరమేశ్వరుడి విశ్వరూపాన్ని ఎప్పుడూ కూడా ప్రకాశింపచేస్తుంది. పరమేశ్వరుడికున్న మరో మూడు శక్తులు ఎంతో ముఖ్యమైనవి. అవి జ్ఞానశక్తి, క్రియాశక్తి, ప్రాణశక్తి. ఈ శక్తులన్నీ కూడా మాయ ద్వారా కల్పించబడ్డాయి. ఆ మాయకి ఆది అంతము రెండూ కూడా లేవు. మాయా స్వరూపము మాయ అనేది సమస్త శక్తుల స్వరూపము. దాన్ని వారించటానికి ఎవరికి కూడా సాధ్యం కాదు. అది నాశనం లేనిది. సర్వశక్తులకి కూడా ఆది ప్రభువు లాంటిది. కాలము మాయా స్వరూపము. కాలాన్ని సృష్టించేవాడు పరమాత్మ. ఈ సమస్తాన్ని కూడా కాలమే చేస్తుంది. ఇక కాలమే అన్నింటినీ కూడా నశింపచేస్తుంది. ఈ కాలమే ప్రపంచాన్ని నిలుపుతుంది. ఈ ప్రపంచమంతా కూడా కాలానికి వశమైపోయింది. ఆద్యంతాలు లేనిది, అన్నింటినీ కూడా పొందినది అయిన మాయా దేవతలకు అధిపతి, నాశనం లేనివాడు, సమస్తానికి కూడా రాజు, కాలస్వరూపుడు పరమేష్టి అయిన శివుడి సాన్నిధ్యాన్ని పొందింది. అలా శివుణ్ణి పొందిన మాయ కేవలము రూప భేదరహితంగా మంగళ రూపిణిగా అయ్యింది. శివశక్తులు ఒకటే. శక్తి శివుడు, శక్తిమంతుడు కూడా శివుడు ఒక్కడే అని చెప్పబడింది. ఇక ఇతర శక్తులు శక్తిమంతులు ఆ సర్వశక్తి నుంచే ఆవిర్భవించాయి. శక్తికి శక్తిమంతుడికి పరమార్థ రూపంలో భేదాన్ని చెబుతారు. ఇక తత్వాన్ని వివరించే యోగులు మాత్రమే ఆ రెండింటికి కూడా భేదాన్ని చూపిస్తారు. శక్తులన్నీ కూడా హిమవంతుడి పుత్రిక అయిన పార్వతీదేవి రూపాలు. శక్తిమంతుడు శివుడు. ఇదే విషయము బ్రహ్మవేత్తల ద్వారా పురాణాల్లోనూ కూడా చెప్పబడుతుంది. హిమవంతుడికి ఆ పరాశక్తి దర్శన భాగ్యం కల్పించింది. పూర్వము హిమవంతుడు ఎంతో గొప్ప తపస్సు చేసి పార్వతీదేవిని కుమార్తెగా పొందాడు. ఆమె తన కుమార్తె అయినప్పటికీ కూడా తన భార్యతో కలిసి ఆమెను శరణు వేడాడు. హిమవంతుడు ఉదయించే సూర్యుడితో సమానంగా ప్రకాశిస్తూ జటాజూటాలతో, నాలుగు ముఖాలతో, మూడు కళ్ళతో, ఎనిమిది చేతులతో చంద్రకళని సిగలో ధరించి మహాద్భుతంగా ప్రకాశిస్తూ ఉన్న దేవిని చూసి భయపడిపోయాడు. ఆమె దివ్య తేజస్సుని తట్టుకోలేక, అమ్మా, నీవు ఎవరు? దయచేసి నాకు యథార్థాన్ని తెలియజేయని వినయంగా దేవిని ప్రార్థించాడు. అలా హిమవంతుడి మాటలు విన్న పరమేశ్వరి, పర్వతరాజా, నన్ను పరమేశ్వరుణ్ణి ఆశ్రయించి ఉన్న పరమేశ్వరుడి పరమేశ్వరిగా తెలుసుకో. మోక్షాన్ని కాంక్షించేవారు నన్ను ఎలాంటి ఆప్ష ఆకే ఆపేక్ష లేని దానిగా, నాశరహితురాలుగా గుర్తిస్తారు. నేను అన్ని లోకాలకి కూడా ఆత్మీయురాల్ని, అన్ని రకాలుగా శివస్వరూపిణిని, శాశ్వతమైన ఐశ్వర్యాన్ని, విజ్ఞానాన్ని కలిగిన దాన్ని. ఈ సమస్తాన్ని కూడా నేనే ప్రవర్తింపచేస్తాను. అనంతమైన మహిమలు కలదానిని, సంసారమనే సముద్రాన్ని దాటించే నావని నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తూ ఉన్నాను. కనుక యథార్థమైన నా దివ్య రూపాన్ని దర్శించు అని హిమవంతుడికి దివ్య దృష్టిని ప్రసాదించింది పరమేశ్వరి. పరమేశ్వరి దివ్య రూపము కోటి సూర్యుల తేజస్సుతో విరాజిల్లుతోంది. ఎలాంటి వికారాలు లేనిది, వేలాది జ్వాలలతో కూడుకుంది, వందలాది నాళికలతో సమానమైంది. భయంకరమైన కోరలతో ఎవరూ కూడా ఎదుర్కోలేనంతగా భీకరంగా ఉంది. జటల సమూహంతో ఎవరూ కూడా చూడలేనంత భయంకరాకారంగా ఉంది. ఆభరణాల సమూహంతో అలంకరించబడి ఉంది. ఆమె తలపై బంగారు కిరీటము, చేతిలో గద, శంఖ, చక్రాలు, త్రిశూలం ధరించి భీతిని కలిగిస్తుంది. ఇక అంతలోనే ప్రశాంతంగా, ప్రసన్నంగా కూడా కనిపిస్తుంది. ఆ దేవి ఎంతో ఆశ్చర్యకరంగా చంద్రకళని సిగలో ధరించి, అందమైన కాళ్ళకి అందెల్ని, మెడలో దివ్యమైన పుష్పాల హారాన్ని, శరీరంపై అందమైన వస్త్రాన్ని ధరించి ఈ విధంగా త్రినేత్రాలతో ఆ పరమేశ్వరి సర్వాంగ సుందరంగా హిమవంతుడికి దర్శనమిచ్చింది. సకలాయుధగా, సకల శక్తి సమన్వితగా తనకి పరమేశ్వరి దర్శనమివ్వగానే హిమవంతుడికి ఆనందంతో నోట మాట రాలేదు. రోమాలు నిక్కబొడుచుకున్నాయి. తన్మయత్వంతో మునిగిపోయాడు. ఇక కొద్ది క్షణాల్లోనే కోలుకొని సృష్టి స్థితి లయకారిణి శివస్వరూపిణి అయిన పరమేశ్వరుని వెయ్యిన్ని ఎనిమిది దివ్యనామాలతో మహావైభవంగా స్తుతించాడు. సహస్రనామ స్తోత్రంతో ఆదిపరాశక్తిని స్తుతించినటువంటి హిమవంతుడు తనివి తీరక దివ్య దృష్టి ద్వారా తాను దర్శించినటువంటి దేవి గుణగణాలన్నింటినీ కూడా ఇలా స్మరించాడు. దేవి, నీవు పురుషుల్లో పురుషుడివి, సకల భూతాలలో మనస్సుల్లో ఉండేదానివి, అన్ని మార్గాల్ని ప్రకాశింపచేసే సూర్యుడివి నీవే, వాక్కుల్లో సరస్వతీదేవివి నీవే, అందమైన రూపం కలిగిన వారిలో లక్ష్మీవి నీవే, మాయావంతులలో విష్ణువువి, పతివ్రతల్లో అరుంధతివి, పక్షుల్లో గరుత్మంతుడివి, వేద సూక్తాల్లో పురుష సూక్తానివి, సామవేదంలో జ్యేష్ఠమాసానివి, జపించదగిన అన్ని మంత్రాల్లో గాయత్రివి, యజుర్వేద మంత్రాల్లో శతరుద్రీయానివి, పర్వతాల్లో అత్యున్నతమైన మేరు పర్వతానివి, సర్పాలలో నీవు ఆదిశేషుడివి, అన్నింటా కూడా నిండిన పరబ్రహ్మవి నీవు. ఈ సకల ప్రపంచం నీతోనే నిండి ఉంది తల్లి. నీ దివ్యరూపం ఎలాంటి వికారాలు కూడా లేనిది, సాధారణంగా ఎవరికీ కూడా కనిపించనిది, అవయవరహితమైనది, అఖండమైనది, ఆది మధ్యాంతాలు తెలియనిది, నాశనం లేనిది, ఆదిభూతమైనది, సత్యస్వరూపమైనది, అలాంటి నీ దివ్య రూపానికి నమస్కరిస్తూ ఉన్నాను. వేదాంత శాస్త్రాలు చదివిన వేద వేదాంగవేత్తలు ఏ దేవిని అన్ని లోకాలకి కూడా ఉత్పత్తి కారకురాలుగా దర్శిస్తున్నారో ఆ పరమేశ్వరికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఓంకారంగా పిలువబడే ఆ దేవినే శరణు వేడుతూ ఉన్నాను. ఇక ఈ చరాచర ప్రపంచంలోని అన్ని ప్రాణుల్లో వ్యాపించి ఉన్నది, పురుషుడి సంయోగ వియోగాలకి కారణమైనది, దివ్య తేజస్సుతో వెలుగొందేది, జనన మరణాలు లేనిది, ప్రాణం అనే పేరుతో వ్యవహరించబడేది అయిన నీ ఆదిపరాశక్తికి రూపానికి నమస్కారము. ఓ మహాదేవి పరమేశ్వరి, నీకు వందనము. భగవతి ఈశానుడి పత్ని శివస్వరూపమైన నీకు నమస్కారము. నేను నీకన్నా కూడా అభిన్నుడిని. నీవే నాకు ఆధారము, నీవే నాకు దిక్కు. ఓ పరమేశ్వరి, నిన్ను శరణు వేడుకుంటూ ఉన్నాను. నాకు ప్రసన్నురాలివి కా. ఈ లోకంలో దేవదానవ మానవ జాతుల్లో నాకన్నా ధన్యుడు మరెవరూ కూడా లేరు. ఎందుకంటే ఆది పరాశక్తివైన నీవే నా కుమార్తెగా జన్మించావు. అమ్మా, లోకాలకి తల్లివైన నీకే తల్లి అయింది నా భార్య మేనక. ఆమె జీవితం కూడా ఎంతో ధన్యము. ఇక మా ఇద్దరినీ కూడా ఎప్పుడూ కూడా రక్షించు. కమలాల లాంటి నీ మృదువైన పాదాలకి నమస్కారము. దేవి, ఇప్పుడు నేనేం చెయ్యాలో చెప్పు అని విన్నవించాడు హిమవంతుడు. విధంగా హిమవంతుడి ప్రార్థన విన్న దేవి ఎంతో సంతోషించింది. అతడితో, హిమవంత, నా మాటలు శ్రద్ధగా విను. నేను చెప్పే విషయము ఈశ్వర సంబంధమైనది. బ్రహ్మవాదులైన వేదాంతుల చేత నిత్యము కూడా సేవించబడేది. అలాంటి ఉపదేశాన్ని నీకు ఇస్తున్నాను. పర్వతరాజా, ఇప్పుడు ఈశ్వర సంబంధమైనది, ఆశ్చర్యకరమైనది, సకల శక్తులతో కూడుకున్నది, అంతం లేనిది, లోకాతీతమైనది అయిన ఏ దివ్య రూపాన్నైతే నీవు దర్శించావో అదే రూపము మీద శ్రద్ధ వహించి ఆ రూపాన్నే సదా ధ్యానించు. నీవు చేసే తపస్సు, యజ్ఞము, దానము అన్నీ కూడా ఆ రూపాన్ని ధ్యానిస్తూనే చెయ్యి. నీ మనస్సులో ఎప్పుడూ కూడా పరాశక్తి రూపాన్ని స్థిరంగా నిలుపుకో. నేను చేసినటువంటి ఈ ఉపదేశాన్ని పాటిస్తే నీకు సంసార బంధ విమోచన కలుగుతుంది. ఈ ఈశ్వర సంబంధమైన యోగాన్ని నీవు అవలంబిస్తే నిన్ను అతి త్వరలోనే తరింపచేస్తాను అని. పర్వతరాజా, నేను కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల ద్వారానే నీకు ప్రసన్నురాలినవుతాను గాని మరే మార్గాల ద్వారా కాను. ధర్మం వల్ల భక్తి కలుగుతుంది, భక్తి వల్ల పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. వేదాల చేత, శాస్త్రాల చేత చెప్పబడ్డ యజ్ఞాది కర్మకాండలే ధర్మము. వేదం నుంచి ధర్మం ప్రకాశిస్తుంది. అది మరే ఇతర గ్రంథాల నుంచి కూడా ప్రకాశించదు. కనుక మోక్షాన్ని కోరుకునేవాడు రూపమైన వేదాల్ని ఆశ్రయించాలి. వేదం అనే పేరుతో చెప్పబడిన దివ్యశక్తి నాదే. ఆ వేదాల్ని పరిరక్షించడానికే పరమాత్మ బ్రాహ్మణ వర్ణాన్ని సృష్టించి వారిని ఆయా కర్మల్లో వినియోగించాడు. ఇక ఎవరైతే నా ధర్మాన్ని అనుష్ఠించరో వారు తామిశ్రం అనే నరకానికి వెళతారు. ఇక పర్వతరాజా, లోకంలో వేదం కన్నా ఇతరమైనది ధర్మశాస్త్రాన్ని ప్రబోధించే గ్రంథము మరొకటి లేదు. ఎవడు వేదాన్ని విడిచిపెట్టి ఇతర విషయాల్లో ఆసక్తితో ప్రవర్తిస్తాడో అలాంటి వాడు విప్రులలో సంపాదించడానికి సంభాషించడానికి పనికిరాడు. ఈ లోకంలో వేదానికి ధర్మశాస్త్రానికి విరుద్ధమైన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తమోగుణ ప్రధానమైనవి. కాపాలము, భైరవము, యామాళము, నా వామము, అర్హతము లాంటి తంత్రగ్రంథాలు లోకాల్ని మోహంలో పడవేయటానికి ఉపకరిస్తాయి. ఇక వేదార్థం తెలిసిన పండితుల చేత ఏ వైదిక కర్మలైతే చెప్పబడ్డాయో ఆయా కర్మల్ని నా భక్తులైన వారు శ్రద్ధగా అనుసరిస్తారు. ధర్మశాస్త్రము గురించి నాలుగు వర్ణాల వారు తరించబడటం కోసము నా ఆజ్ఞతో విరాట్ పురుషుడైన స్వయంభువ మనువు ధర్మశాస్త్రాన్ని రచించి మానవాళికి అందించాడు. ఆయన నోటి నుంచి గొప్పదైన ధర్మశాస్త్ర విశేషాలని విని లోకంలో ధర్మము వర్ధిల్లాలి అని భావించిన ఋషులు మరికొన్ని ధర్మశాస్త్రాల్ని రచించారు. ఇక ఆ శాస్త్రాలన్నీ కూడా యుగాంతము ప్రళయంలో నాశనం కాగా తిరిగి కొత్త యుగములతో మహర్షులు వాటిని పునరుద్ధరించారు. ఆ హిమవంత, బ్రహ్మదేవుడి ఆదేశంతో వ్యాసుడు అష్టాదశ పురాణాలని ప్రబోధించాడు. ఆ పురాణాలన్నింటిలో ధర్మం ప్రతిష్ఠించబడింది. మిగిలిన ఉప పురాణాలని ఆయా మహర్షులు ప్రబోధించారు. ప్రతి యుగంలో కూడా ధర్మశాస్త్రం తెలిసిన వాడే కర్తగా ఉంటాడు. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము, న్యాయ విద్య అనేవి అన్ని విద్యలకి కూడా సహకరించేది. నాలుగు వేదాలతో కలిపి ఈ విద్యలు కూడా చెప్పబడ్డాయి. ఇక లోకాల్ని ఉద్ధరించే ధర్మము ఈ విద్యలన్నింటిలో కూడా ఉంటుంది. కనుక పరిపూర్ణమైన ప్రయత్నంతో ధర్మం కోసము వేదాల్ని ఆశ్రయించాలి. ధర్మంతో కూడిన జ్ఞానమే పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేస్తాయి. పర్వతరాజా, ఎవరైతే సంసార బంధాన్ని విడిచి నన్నే శరణు పొందుతారో, ఎప్పుడూ కూడా ఈశ్వర సంబంధమైన యోగం ద్వారా నన్ను సేవిస్తారో, అన్ని భూతాల మీద దయని కలిగి ఉంటారో, ఇంద్రియ నిగ్రహంతో అసూయ లేకుండా గర్వరహితులై ఉంటారో, నాకు సంబంధించినటువంటి దివ్య జ్ఞానాన్ని బోధించటంలో ఆసక్తి కలిగి సన్యాసులు, గృహస్థులు, వానప్రస్థులు, బ్రహ్మచారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని నేను ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాను. వారికి మాయా ప్రభావం వల్ల కలిగినటువంటి అజ్ఞానాంధకారాన్ని జ్ఞానదీపము వెలుగుతో తొలగిస్తాను. కనుక రాజా, జ్ఞాన, భక్తి, కర్మయోగాల్లో దేని ద్వారానైనా సంసార బంధము విమోచనం కోసము పరమేశ్వరుణ్ణి శరణు పొందు. అత్యంత రహస్యమైన ఈ ఉపదేశాన్ని నీకోసమే చెప్పాను. దీన్ని శ్రద్ధగా ఆలకించు. పూర్వము నా తండ్రి దక్షుడి చేత అవమానించబడినటువంటి నా శరీరాన్ని దగ్ధం చేసుకోగా దేవతలంతా కూడా నన్ను తిరిగి జన్మించమని ప్రార్థించారు. అలా వారి కోరికను అనుసరించి ధర్మాన్ని ఉద్ధరించడం కోసము మీ దంపతులకి కుమార్తెగా జన్మించాను. త్వరలో నన్ను బ్రహ్మదేవుడి ఆదేశం ప్రకారము పరమేశ్వరుడికి సమర్పించు. అలా చేయటం వల్ల ఇంద్రాది దేవతలందరూ కూడా నిన్ను స్తుతిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు కూడా ఎంతో సంతోషిస్తాడు అని హిమవంతుడికి పరాశక్తి ఉపదేశించింది. సకల దేవతలకి దైవతైన పరాశక్తి పార్వతిగా చెప్పిన ఈ ఉపదేశాన్ని విని హిమవంతుడు ఎంతో ఆనందించి ఆమెకి భక్తిగా నమస్కరించాడు. ఆమె చెప్పిన విధంగానే కర్మ, భక్తి, జ్ఞాన యోగాల ద్వారా దేవిని సేవించాడు. ఇక కాలక్రమంలో బ్రహ్మదేవుడి ఆజ్ఞానుసారము తన కుమార్తె పార్వతీదేవిని పరమేశ్వరుడికిచ్చి వివాహం చేశాడు. ఈ దేవి మహత్యాన్ని వర్ణించే ఈ వృత్తాంతము ఎవరైతే శుచిగా శివ సన్నిధిలో శ్రద్ధగా పఠిస్తారో వారికి దివ్యమైన యోగం ప్రాప్తిస్తుంది. అతడు సకల పాపాల నుంచి కూడా విముక్తుడై బ్రహ్మలోకాన్ని దాటి ఆ పైన ఉన్న దేవీలోకానికి చేరుకోగలడు. అలాగే ఆదిపరాశక్తి వెయ్యిన్ని ఎనిమిది నామాల దివ్య స్తోత్రాన్ని పఠిస్తూ సూర్యమండలంలో ఉన్న దేవిని ఆహ్వానించి భక్తి యోగంతో పూలు పళ్ళు సమర్పించి అర్చన చేసిన వాడు అవసాన కాలంలో పరబ్రహ్మని చేరుకుంటాడు, లేదా మరుజన్మలో ఉత్తమ కులంలో జన్మిస్తాడు. పరాశక్తి సహస్రనామాలతో త్రికాలాలలో హోమం చేయాలి. అలా చేయటం వల్ల మహామారి వ్యాధులు, గ్రహ సంబంధమైన దోషాలు తొలగిపోతాయి. సంపదలు కోరుకునేవాడు ఆదిపరాశక్తి స్తోత్రాన్ని కానీ నామాల్ని కానీ ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు ఉదయాన్నే నియమంగా పాటించాలి. అలాగే దేవికి ప్రక్కనే త్రినేత్రుడైన శివుడి ప్రతిమని కూడా స్థాపించి శ్రద్ధాభక్తులతో అర్చించాలి. ఇలా చేసిన వాడికి ఐహిక ముష్కిక లభిస్తాయి. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ కూడా దేవి మహాత్యాన్ని వివరించారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.